Hyderabad K P H B police station పరిధిలో దారుణం జరిగింది. భార్య భర్తను అత్యంత కిరాతకంగా హత్య చేసిన ఘటన అయితే స్థానికంగా సంచలనం సృష్టించింది. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నిజాంపేట రోడ్లో మిత్ర అపార్ట్మెంట్లో అయితే సాయిలు, కవిత అనే ఇద్దరు దంపతులు అయితే ఉంటారు. సాయిలు వాచ్మెన్గా పనిచేస్తుండగా కవిత ఇళ్లలో పనిచేస్తుంటుంది. అయితే వీరు గత కొంతకాలంగా అయితే విడిగా ఉంటున్నారు. అంటే గత పదిహేను సంవత్సరాలుగా కూడా విడిగా ఉంటున్నట్లయితే గ్రామస్తులు చెప్పారు. ఈ క్రమంలోనే కవిత భర్తనైతే హత్య చేసింది. కవిత తన చెల్లెలు అలాగే చెల్లెలి భర్త సాయంతో అయితే సాయిలు కరెంట్ షాక్ ఇచ్చి హత్య చేసినట్లయితే మనకు తెలుస్తుంది. హత్య అనంతరం డెడ్ బాడీని అయితే ఇంటి సమీపంలో గోతి చేసి పాతి పెట్టినట్లయితే మనకు తెలుస్తుంది. ఆ తర్వాత కవిత తన స్వగ్రామమైన పాతలింగాపల్లికి ఫోన్ చేసి అక్కడ సర్పంచ్కి ఫోన్ చేసి ఇట్లా సాయిలు పా ఇసుక పనికని వెళ్ళాడు, ఇప్పటి వరకు కూడా ఇంటికి రాలేదని చెప్పేసి కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగింది. దీంతో సర్పంచ్ అయితే ఇంటి అంటే సాయిలు తల్లిదండ్రులను అడిగి తెలుసుకున్నారు. ఏంటి వచ్చాడా సాయిలు వచ్చాడని చెప్పేసి భార్య కవిత ఫోన్ చేసిందంటే ఇక్కడికి రాలేదని చెప్పేసి కూడా సాయి తల్లిదండ్రులు చెప్పడం జరిగింది. ఆ వెంటనే సర్పంచ్ కూడా తల్లిదండ్రులను తీసుకొని వచ్చి ఇక్కడ కవితను ప్రశ్నించడం జరిగింది. ఇక్కడికి రాలేదు, మరి ఎక్కడికి వెళ్ళాడని చెప్పేసి కూడా కవిత నిలదీయగా తానే హత్య చేసినట్లయితే కవిత ఒప్పుకుంది. తాను తన చెల్లెలు అలాగే చెల్లెలి భర్త సాయంతోనైతే కరెంట్ షాక్ ఇచ్చి సాయిల్ని హత్య చేసినట్లయితే కవిత ఒప్పుకుంది. దీంతో ఆ సర్పంచ్ కావచ్చు అలాగే సాయిల్ తల్లిదండ్రులు కావచ్చు కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్కి వచ్చి అయితే ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు అయితే విచారణ చేపట్టారు. అయితే కవితకు వివాహేతర సంబంధం ఉందని చెప్పేసి కూడా గ్రామస్తులు చెప్తున్నారు. అలాగే సాయిలు కూడా వేరే మరో మహిళతో కూడా వివాహేతర సంబంధం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఈ క్రమంలోనే తన వివాహేతర సంబంధానికి సాయిలు అడ్డు వస్తున్నాడని చెప్పేసి సాయిలు హత్య చేసినట్లయితే మనకు తెలుస్తుంది. మరోపక్క సాయిలు కూడా గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నట్లు కూడా తెలుస్తుంది. అతనికి సేవలు చేయడం కూడా కష్టంగా మారిన నేపథ్యంలో అయితే ఆ సాయిల్ని హత్య చేయాలని చెప్పేసి కూడా భర్త భార్య కవిత నిర్ణయించుకుని అయితే చెల్లెలు అలాగే చెల్లెలు భర్త సాయంతో అయితే హత్య చేసినట్లయితే మనకు తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు ఈ మధ్య కాలంలో భర్తలు హత్య చేయడం అనేది కామన్గా మారిపోయింది. మనం చూసుకోవచ్చు సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ ఘటనలో మనం చూసుకున్నాం, ఒక తల్లి ముగ్గురు పిల్లలను కూడా హత్య చేసింది. ఎందుకంటే వివాహేతర సంబంధం కారణంగానే ముగ్గురు పిల్లలను హత్య చేసింది. శివ అనే వ్యక్తితో రజిత అనే ఆ మహిళ అంటే వివాహితురాలు అయితే అక్రమ సంబంధం పెట్టుకుంది. అయితే వివాహేతర సంబంధానికి పిల్లలు అడ్డున్నారనే నేపంతో అయితే ముగ్గురు పిల్లలు హత్య చేసిన ఘటన అయితే తెలుగు రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. అంతేకాకుండా ఖమ్మం జిల్లాలో కూడా ఓ భార్య ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక కొడుకేమో ఎనిమిదో తరగతి చదువుతున్నాడు, ఇంకో కొడుకేమో ఆరో తరగతి చదువుతున్నాడు. అయినప్పటికీ కూడా ఆ మహిళ వేరే వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. మధ్యలో భర్త అడ్డుగా ఉండడని చెప్పేసి కూడా ఆ భర్తను హత్య చేయాలని నిర్ణయించుకొని సుఫారీ గ్యాంగ్కు డబ్బులు కూడా ఇచ్చింది. పది లక్షలు సుఫారీ ఇస్తామని చెప్పేసి కూడా మాట్లాడుకున్నారు. అంటే కేవలం ఐదు లక్షలు మాత్రమే ఇవ్వడంతో అయితే సుఫారీ గ్యాంగ్ అతన్ని కిడ్నాప్ చేసి మాత్రమే వదిలిపెట్టింది. దీంతో అసలు విషయం అయితే బయటకు వచ్చింది. అంటే వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్న భర్తను తొలగించేందుకే సుఫారీ గ్యాంగ్కు డబ్బులు ఇచ్చినట్లు కూడా మనకు పోలీసులు నిర్ధారించారు. సో ఈ క్రమంలోనే రాష్ట్రంలో ఇలాంటి ఘటనలు జరగడం చర్చనీయాంశంగా మారింది. సో ఇలాంటి ఘటనలు జరగకుండా కూడా పోలీసులు చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా అందరూ డిమాండ్ చేస్తున్నారు.